పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ప్రక్షాళనపై ధిక్కార స్వరాలు. 15,000 గ్రామ వార్డు సచివాలయాలు అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదని హేతుబద్ధీకరణ చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం. ఉద్యోగుల నుంచి తీవ్రంగా వ్యతిరేకత. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన 15,000 గ్రామ వార్డు సచివాలయాలు అనుకున్నంత స్థాయిలో ప్రభావవంతంగా పనిచేయడం లేదని భావిస్తున్న కూటమి సర్కార్ వాటిని ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. అలాగే అందులో పనిచేస్తున్న ఉద్యోగులను సైతం హేతుబద్ధీకరణ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ రెండు నిర్ణయాలకు రాష్ట్ర కేబినెట్ తాజాగా ఆమోద ముద్ర వేసింది. దీన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తాజాగా రాష్ట్ర కేబినెట్లో తీసుకున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సమైక్య తీర్మానించింది. గుంటూరు బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో నిన్న నిర్వహించిన రాష్ట్ర కమిటీ సమావేశంలో ఈ మేరకు సమైక్య రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు doctor K Anuradha, doctor Guruswamy cabinet నిర్ణయం వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రేషనలైజేషన్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ కలెక్టర్లు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వాలని ఉద్యోగులు నిర్ణయించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాడాలని నిర్ణయించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలు భర్తీ చేయాలని, ఉద్యోగుల క్రమబద్ధీకరణ ఆలస్యం చేయడం వల్ల నష్టపోయిన 9 నెలల బకాయిలను వెంటనే చెల్లించాలని వారు కోరుతున్నారు. ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి సర్వీస్ లెక్కించి నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న డీఏలు ఇవ్వాలని సచివాలయాల ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి నిర్దిష్ట ప్రమోషన్ ఛానల్ వెంటనే ప్రకటించాలని కోరుతున్నారు. అలాగే పనిభారం తగ్గించాలని కోరుతున్నారు. ముఖ్యంగా వార్డు సచివాలయంలో పనిచేసే శానిటేషన్ సెక్రటరీలకు మిగతా సచివాలయ ఉద్యోగులకు ఉండే సమయపాలన పాటించే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతున్నారు. సచివాలయంలో ఏఎన్ఎం, హెల్త్ సెక్రటరీలకు యాప్ల పనిభారం తగ్గించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అనేక రకాల సర్వేలు ఇచ్చి త్వరగా పూర్తి చేయాలని ఉద్యోగులను ఒత్తిడి చేయడం సరికాదని వారు చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.